మౌనిక, మౌనిక,
చెప్పండి.
ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా,
ఏమంట?
టమాటా కర్రీ చేస్తున్నా.
టమాటా కర్రీయా? సరే సరే మరి చెయ్యి మరి, ఫోన్ తీసుకొచ్చి.
సరే, మీ బుక్ చదవడం అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
సరేనండి, తీసుకొస్తా.
సరే.
వస్తున్నా, తీసుకోండి. ఇదిగోండి మీ ఫోన్.
బాగుంది.
సరే, నేనైతే ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నా.
టమాటా టమాటా కర్రీ
కర్రీ అవునండి. చేయనా? ఇంకా వేరేదేమన్నా వండాలా?
చేయి, టమాటా కూర మంచిగానే కానీ సేమ్ మొన్న ఏంటిది సేమ్ అట్లనండి, మొన్న మొన్న చెప్పినట్టే.
సరే సరేనండి.
ఎట్లా ఒకసారి చెప్పు.
ఏముంటుంది, మొత్తం ఇన్ని నీళ్ళు పోయాలి, రెండే టమాటాలు ఉండాలి, ఏం వేయద్దు దానిలో, ఉప్పు కారం తక్కువ ఉండాలి, అంతే కదా?
అంతే.
సరే.
మౌనిక, ఏం చేస్తున్నావు?
బియ్యంలో రాళ్ళు ఏరుతున్నాండి.
ఈ బియ్యం పెడతావా?
అవును అవును,
సన్న బియ్యం మనం చుట్టాలు వస్తే పెట్టాలి కానీ గీ బియ్యం పెడితే ఎట్లనే? కంట్రోల్ బియ్యం తిందాం, ఏముంది?
ఎప్పుడో ఒకసారి కూడా పెట్టుకోవద్దా అండి?
అయినా సరే అవి కావాలంటే కంట్రోల్ బియ్యం. అవి ఏడున్నాయి?
ఏమో నాకు తెలియదు.
ఇవి పెట్టు, ఏడున్నాయి
ఇవా
ఇవే.
కూరలా నీళ్ళు పోయమన్నావు, సరే పోనని చెప్పి కూరలో నీళ్ళు పోతా అన్న. బియ్యం కూడా కంట్రోల్ బియ్యం పెట్టుకోమంటున్నావు.
కావచ్చు.
ఇప్పుడు ఇవే బియ్యం పెట్టమంటారా?
ఇవే బియ్యం పెట్టాల, కంట్రోల్ బియ్యం.
ఈ గిన్నె బియ్యమే ఇవే సరిపోతాయా?
గిన్నె బియ్యం సరిపోతాయి సరిపోతాయి, అప్పటిదాకా వస్తాయి, రాత్రి దాకా వస్తాయి గింతే.
గిన్నె ఈ చిన్న కప్పు బియ్యమే సరిపోతాయా? ఎప్పటిదాకా వస్తాయి? మనకా ఇద్దరికా? ఇద్దరికి రెండు రెండు పూటలు వస్తుంది ఇన్నే. సరే, మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చేస్తా.
ఇవే బియ్యం పెట్టాలా, అప్పటిదాకా రావాలా, అర్థమైందా?
సరే,
ఎట్లుండాలా?
ఎట్లుండాలి చెప్పు నువ్వే.
మంచిగా ఉండాలి.
సరే
మంచిగా అంటే ఎట్లా రావాలా? ఇల్లతిగా రావాలా.
సరే, నీళ్ళు పోసి గిన్నె బియ్యం పెట్టుకొని ఇక మరి మంచిగా వస్తుంది.
సరే.
ఎట్లా మంచిగా వస్తుంది ఏమో చూడాలి. ఇక ఏదైతే చెప్పు చేస్తా.
ఈ నీళ్ళ నీళ్ళ కూరలు వండాలి, గిన్నె బియ్యం పెట్టుకోవాలి, ఎంతో ఏమో పో. ఇప్పుడు ఈ కరెంటు పొయ్యి మీద వండినా కానీ ఇప్పుడు ఇంత కరెంటు బిల్ వచ్చింది, అంత కరెంటు బిల్ వచ్చింది అని చెప్పి మళ్ళా ఇదే లొల్లి. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏమంటాడో ఏమో, ఇంతసేపు ఉడికిస్తావా అంతసేపు ఉడికిస్తావా అని అంటాడు కావచ్చు. ఇప్పుడు ప్రతి దానికి కూడా పిసినారితనమే, దేనికి పడితే దానికి అన్నిటికి కూడా పిసినారితనమే. పిసినారోని లెక్క చేస్తాడు ప్రతిదానికి.
రెండే
ఈ రెండింటితో ఇప్పుడు నేను కూర వేయాలి అంతే.
కూర వేయాలి అంతే, ఇల్లు తిరిగి వేయాలి.
రాకముందు చూసి జల్దీ ఎక్కడ వండుదామని అనుకున్నా కానీ మళ్ళా రానే వచ్చింది కదా. ఏం చేద్దాం, రెండే వండుతా.
సరే నువ్వు వండు, నేను బయటకు వెళ్తా, సరేనా?
సరే సరే పోయిరా.
సరే.
సరే మా పోయిరా పో. పోయిండు ఇంకో చూడకముందు రెండు వేసేస్తా.
మౌనిక,
వినోద్ చెప్పు.
గిన్నె వండుతున్నావా?
అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు ఇంతే. ఏదైనా కర్రీ మంచిగా వండుదామంటే రెండు వండు, మూడు వండు, ఇంతే ఇయ్యు అంతే ఇయ్యు, ప్రతి దానికి కూడా రెస్ట్రిక్షన్స్. ఏదైనా మంచిగా వండుకొని తిందామంటే కూడా ఆహా వద్దు వద్దు అని అంటాడు. లేదంటే మళ్ళా ఏదైనా నాకు నచ్చింది వండుకొని తిందామన్నా కానీ అసలు దాన్ని వదిలేసి అట్నే వెళ్ళిపోతాడు, తిననే తినడు. ఏం చేయాలి ఇక, మళ్ళీ తనకు నచ్చినట్టే వండాలి. ఏం చేయమంటావు? ఇప్పుడు ఈ రెండు టమాటాలు వేద్దామన్నా కానీ ఇప్పుడు నువ్వు ఇది వేసినావు కదా, నేను ఇది తినను తిన అంటాడు. ఏం చేస్తా, ఇక ఇట్నే వండుతా పోను, ఏం చేయాలి, పోతా ఇక ఇట్నే వండుతా, ఏం చేస్తా, ఎంత చేసినా తన కోసమే కదా. కర్రీ కర్రీ అయితే వండాలి. అబ్బా అన్నం అయితే వండుడు అయిపోయింది. ఇక కర్రీ ప్రిపేర్ చేస్తే అయిపోతుంది. ఇక కూర పొయ్యి మీద ఎత్తే ఇక కూర పొయ్యి మీద ఎత్తే పని అయిపోతుంది. ఇక మళ్ళీ వచ్చే టైం అయింది. వచ్చేలోపే మొత్తం కూరనైతే పొయ్యి మీద వేయాలి, లేకపోతే నా వచ్చినాక నూనె ఇంత పోసినావు, ఆవాలు ఇన్ని వేసినావు, జీలకర్ర ఇంత వేసినావు అనుకుంటా ప్రతిదీ కూడా అడుగుతూనే ఉంటాడు. ఇది తక్కువేయు, అది తక్కువేయు, నూనె చెంచడే పొయ్యు, అది ఇది అని అంటాడు. ఏ వచ్చేలోపు తొందర తొందర కూర పొయ్యి మీద వేసి మూత పెట్టేసి పోతే అయిపోతుంది. లేదంటే నా ఈ ఈ నీళ్ళ కూర కూడా తినరాకుంటే చేస్తాడు, అస్సలకి తినబుద్ధి కాకుంటే చేస్తాడు. ఇక చూసినావా, కొత్తిమీర ఆకు తీసుకురమ్మంటే కొత్తిమీర ఆకు ఎందుకు, మెంతి ఉంది కదా, ఏమవుతుంది, అది ఆ కూరనే ఇది ఆ కూరనే, ఏమవుతుంది ఏదైతేంది అని ఇట్లా మాట్లాడతాడు. ఏం చేయాలో తెలక ఏం చేయాలి, ఏం లేదు. ఇప్పుడు మెంతాకు ఒక్కటే వేయాలి. ఇక కొత్తిమీర ఆకు తెమ్మంటే కూడా బాధనే. ఇప్పుడు చలికాలమే ఉంది, కొత్తిమీర ఆకు ఎంత అంటే అంత ఇత్తుండు, అట్లా కూడా తీసుకురాడు. ఎందుకు తెచ్చుడు, పైసలు వేస్ట్, దానికి పది రూపాయలు పెట్టన్నా అని అంటాడు. ఇంత పీసినారితనం అయితే ఎట్లా ఎట్లా బతుకుడో ఏమో. ఇగో ఇట్లా ఇగో ఉల్లిగడ్డలు వేసిన అయిపోయి, ఉల్లిగడ్డలు వేసినావు కదా చాలిగా, బాగెందుకు, చిన్నదైతే సరిపోదా, ఇంత పెద్దది ఎందుకు వేసినావు, ఇట్లా కూడా మాట్లాడతాడు. అందుకే ఆయన వచ్చేలోపు కానిత్తా అని చూస్తున్నా, జల్ది జల్ది చేసుకొని ఆయనతో వచ్చేలోపు మొత్తం కంప్లీట్ చేసుకోవాలి కూర మొత్తం, లేదంటే నా కథం. ఇక అందరు మంచి సినిమాలకు పోతుండ్రు, అటు పోతుండ్రు ఇటు పోతుండ్రు, పార్కులకు పోతుండ్రు, ఎటో ఎటో పోతుండ్రు, గుళ్ళ దర్శనాలలో పోతుండ్రు, అందరు ఎటో పోతుండ్రు. మనం ఎటైనా పోదామంటే కథం, ఏడికద్దు, ఎటు పోడద్దు, ఇంట్లోనే సినిమా చూడొచ్చు కదా అని అంటాడు, లేదంటే ఇంట్లోనే దేవుని మొక్కచ్చు కదా అని అంటాడు. ఎన్ని చెప్పినా అంతే, ఇంట్లోనే చేసుకోవాలి అని చెప్తాడు. అందరు పోతులు కదా అంటే వాళ్ళు పోని, నీ నీకెందుకే, మనం ఇంట్లో చూద్దాం కదా అని అంటాడు. ఏ ఇట్లా చెప్పినాక ఏం చేయాలి, వాళ్ళు అటు పోతుళ్ళు ఇటు పోతుళ్ళు అంటే నీకు అవన్నీ అవసరం లేదు, మనం ఇంట్లో చూద్దాం, ఇంట్లో దేవుని మొక్కు, ఇంట్లో దీపం ముట్టియ్యు అని అంటాడు. అరే ఎటన్నా గుడికి పోదామన్నా సరే అద్దు, ఎందుకు గుడికి, ఇంట్లో దేవుడు లేడా అని అంటాడు. ఇట్లా ఒక టమాటా రెండు టమాటాలు అండు అని అంటే అండాలనే ఇంట్రెస్ట్ కూడా పోయేటట్టు చేస్తాడు. అట్లుంటుంది. ఏం చేద్దాం ఇక, అండక తప్పుతుందా? ఇక ఉప్పు తీసుకురా అంటేనేమో ఇగో రాళ్ళ ఉప్పు తీసుకుని వచ్చిండు. ఓళ్ళకు తెలియకుంటే ఇక గ్రైండర్ పట్టి వేసుకోవాల్సి వస్తున్నది. ఇట్లుంటుంది మరి. ఉప్పు తీసుకురమ్మంటే కూడా బాధనే, ఎందుకు ఆ సాల్టు ఈ సాల్టు అనుకుంటే చెప్తాడు. ఇది రాళ్ళ ఉప్పు తీసుకొని వచ్చిండు. అందరేమో వేరే వేరే వెరైటీ వెరైటీ ఉప్పులన్నీ వాడుతున్నారు. ఓ బయటకు పోతేనేమో అయోడిన్ సాల్టులు, పింక్ సాల్టులు, బ్లాక్ సాల్టులు అనుకుంటా అది ఇది వాడుతున్నారు. ఇక మా ఆయననేమో పాతకాలపు మనిషి లెక్క రాళ్ళ ఉప్పు పట్టుకొని వస్తాడు. ఏం చేయాలా, బయట చెప్పుకోరాదు, ఇంట్లోనేమో ఇట్లా ఉంటుంది. అట్లున్నది. ఏం చేసుడో ఏమో, ఏం చేసేది లేక అదే గ్రైండర్ పట్టేసుకుంటున్నా.
కూర అయితే అయిపోయింది దగ్గర పడ్డది. ఈయనేంది ఇంకా రాలేడు, ఇంకా వస్తలేడు. ఎటు పోయిండో ఏమో, ఫోన్ అన్న వేయాలి. ఇప్పుడు వస్తాను పోయిండు, ఇంకా వస్తలేడు.
చూడండి కర్రీ చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత బాగుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తాడంటే తెలుసా, ఇప్పుడు దీనిలో ఇన్ని నీళ్ళు, లీటర్ నీళ్ళు వేస్తే బాగుంటుంది అట్లనే అని చెప్తారు. కానీ నాకేమో ఇట్నే ఇష్టం. తీసుకురా పోయిండు కావచ్చు, వచ్చిండు. వినోదమా
వచ్చిన వచ్చిన.
ఇక చూడు, దీనిలో పొయ్యాల నీళ్ళు చెప్పు.
ఇక
చూసిలా ఇట్లుంటుంది. ఈ లీటర్ నీళ్ళని దానిలో పోస్తే చాలా బాగుంటుంది అని చెప్తారు.
ఎన్ని వేసిన టమాటాలు?
రెండే
రెండిటికి అంతే, రెండిటికి.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి కమ్మని టమాటో చారు అనేది ప్రిపేర్ అయిపోయింది. కానీ ఇది మా ఆయన దృష్టిలో మాత్రం టమాటో కర్రీ. మనందరికీ టమాటో చారు, కాకపోతే మా ఆయనకు మాత్రం టమాటో కర్రీ. ఎంతో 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 tasty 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 tomato curry. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలా రెస్ట్రిక్షన్స్ చెప్పే వాళ్ళు ఉంటే తప్పకుండా మాకైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో మాత్రం ప్రతిరోజు ఇదే తంట. చూడండి ఇలా ఉంటుంది మా కర్రీస్ అయితే. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. వేడి వేడి టమాటో సూప్ తనకి ఇష్టమైనట్టయితే వండిన, అంటే ఆయన చెప్పినట్టయితే వండిన.
సరే కూర్చోండి, తెస్తున్నా. అబ్బా మంచిగా సన్న బియ్యం పెట్టుకొని తిందామంటే ఈ కంట్రోల్ బియ్యం పెట్టు, దొడ్డు బియ్యం పెట్టు అని అంటాడు. ఏమన్నా కానీ ఇదే తంతు. ఈ నీళ్ళ కూరలు వండమంటాడు, ఈ రెండే టమాటాలు వెయ్యి అంటాడు, ఏందో ఏమో. చూడు కూర చూడు ఎన్ని నీళ్ళు నీళ్ళు. ఈ చెంచాతోని పోతే ఈ కూర అచ్చుడే రాదు ఇక. దీనికి ఇట్లా కాదు, ఒక మంచి జగ్గు లెక్క ఉండేది తీసుకొచ్చుకుంటే బరాబర్ వస్తుంది కూర. ఇదైతే బరాబర్ ఉంటుంది. దీంతో పోసుకుంటే కూర వస్తుంది. ఈ చెంచాతోనైతే వచ్చేటట్టు కొడతలేదు. అబ్బా ఇక ఈ కూర పోసిస్తే బాబా బాబా మంచిగా వండినావని చెప్తాడు ఇక. గట్లుంటుంది మా ఆయనతోని. ఏ చూడు గిట్లుంటుంది కూర. ఈ రెండు టమాటాలు ఏందో, రెండు వంకాయలు ఏందో, ఏందో ఏమో. కూర్చోండి తీసుకొస్తున్నా, ఇదిగో తీసుకోండి. మీకు నచ్చినట్టుగా మీరు మెచ్చే విధంగా వంట అయితే చేశాను. చూ తిని ఎలా ఉందో చెప్పండి.
అబ్బబ్బా ఏమన్నా మౌనిక, ఇది కూర అంటే సూపర్ ఉంది కూర. ఇట్లాంటి కూర సూపర్.
Thank you అండి.
ఇది కూర అంటే ఆరోగ్యానికి మంచిది అన్నట్టు.
తిని చూసి చెప్పులు అట్నే ఎట్లుందో.
సరే. అబ్బబ్బా మౌనిక ఏమన్నా సూపర్, మంచిగా ఉంది కూర అయితే. అబ్బా
ముచ్చలాట అడిగితే మాత్రం ఇట్లా మంచిగా తింటాడు. ఏం చేసినా అంటే చేసినట్టే అన్నారు కదా.
అమృతం తాగినట్టుంది పో. అబ్బబ్బబ్బా మంచిగా వండింది మౌనిక కూర అయితే. ఇటువంటి కూర భూమి మీద ఓవర్ అండదు. సూపర్. అబ్బబ్బబ్బా super.
Hi guys, welcome back to my channel. ఈరోజైతే మేము pisinari Mogudu part-2తో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. ఈ వీడియోని కూడా మీరైతే ఎంకరేజ్ చేయండి. అలాగే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.